కుండ నెక్ ఈజీగా డ్రా చేసుకునే పద్ధతి స్కిప్ చేస్తే మీకు ఏమాత్రం అర్థం. షోల్డర్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. కింద నెక్ డీప్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కు, టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్. తర్వాత వచ్చేసి కార్నర్లో వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత మనం ఏదైతే పైన షోల్డర్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకున్నామో అక్కడ టూ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. దాన్ని నెక్ విత్ అంటామన్నమాట. మనం ఏదైతే three inches two and half line ఇచ్చామో వాటిని కొంచెం పొడవుగా మార్క్ చేసుకొని కుండ షేప్ వచ్చేలా డ్రా చేసుకొని మనం కట్ చేసుకోవడమే. Hi friends, welcome back to Subbu K M S. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇక్కడ ఆర్మ్ రౌండ్ కోసం ఏం చూపించలేదు, నాకు మెజర్మెంట్స్ తెలుసు కాబట్టి నేను అలా కట్ చేసుకున్నాను. నెక్ డీప్ అది చూసారు కదా, ఇక్కడ బ్లౌజ్ మొత్తం సేమే అనమాట. మెజర్మెంట్స్ అవి ఏమీ మారము. ఇంతకీ నెక్ డీప్ చూసారా ఎంత బాగా రౌండ్ తిరిగిందో, సేమ్ కుండలాగే అనిపిస్తుంది మనకి. మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు నెక్ విత్ కట్ చేయకపోతే సరిపోద్ది. ఇది హ్యాండ్స్. నచ్చితే సబ్స్క్రైబ్.